వాటి కోసం ఆయుర్వేద కొట్టుకెళ్ళి జటామాంసి ఒక 100 రూపాయలు ఇస్తే ఇంత ఇస్తారు.
హ్మ్.
అది ఎలా ఉంటుందంటే మన పీచురు పీచురుగా ఎంటికల మాదిరి, ముడిపడ్డ ఎంటికల మాదిరి ఉంటుంది.
పౌడర్ అండి? హ్మ్.
వాటిని తీసుకొచ్చి అది వేరు, రహస్య మూలిక ఇది.
వేర్లా అంటే వేర్లా ఉంటుందా? హ్మ్.
పెద్ద పెద్ద ఔషధాల్లో వాడతారు దీన్ని.
హ్మ్.
దీన్ని ఒక చిన్న బట్టలో మూటగట్టి మీ పిల్లో పక్కలో పెట్టుకోండి, లేదా మీ బెడ్రూమ్లో పక్కన పెట్టండి, ఫ్యాన్ పెట్టండి, ఏసీ పెట్టండి, మొత్తం ఆ రూమ్ అంతా పరిమళం, మంచి సువాసన, ఆ వాసనకి అలా మత్తు వచ్చేసి నిద్ర వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. అవునా? హ్మ్. హ్మ్.
ఎటువంటి సైడ్ ఎఫెక్టు లేదు.
ఓకే.
మన ఇంటర్నల్గా తీసుకోండి, అవసరం లేదు.
హ్మ్.
ఆటకి నిద్ర రాలేదా ఇంత మూట కట్టి మీ పిల్లో పక్కలో పెట్టుకోండి, ఆ వాసన చూస్తూ పనుకున్నానంటే ప్రశాంతమైన నిద్ర.
హ్మ్.
ఇంతకు మించిన ఆయుర్వేదం ఎక్కడుందండి?
ఇప్పుడు ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నప్పుడు గానీ అవి యూజ్ చేయొచ్చా అండి?
చేయొచ్చు.
హ్మ్.
ప్రాచీన కాలంలో పిల్లలు మారం చేస్తుంటే తల్లులు ఆ ఊయల కింద మూట కట్టేవారు.
హ్మ్. హ్మ్.
మా అమ్మగారు కట్టింది, మా తమ్ముళ్ళకి మేము చూసాం. అంత మూట కట్టేసినామంటే వాడు పిల్లవాడు ఏడుస్తున్నాడంటే ఆ జటామాంసాల మూట కట్టండి అనేవారు ప్రాచీన కాలంలో.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇది రాను రాను ఎందుకు అంతరించిపోతుందంటే చెప్పే తల్లులని అమ్మమ్మలు ఈరోజు ఓల్డ్ హోమ్ పంపుతున్నాం.
హ్మ్.
చెప్పేవాళ్ళు లేరు కదా మన ఇంట్లో.
హ్మ్.